మేడ్చల్ జిల్లా కీసర మండలం చిర్యాల గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సప్తదశ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆదివారం బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి హాజరై స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపక చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ వేద పండితులతో కలిసి పట్నం మహేందర్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికి వేద పండితులచే ఆశీర్వచనం కల్పించి స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు. అలాగే డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి బ్రహ్మోత్సవాలకు హాజరు కావడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త శ్రీహరిగౌడ్, హరిగౌడ్, శివగౌడ్, ఆలయ వేద పండితులు, సిబ్బంది, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి 17వ వార్షికోత్సవం భక్తులతో పాటు పెద్ద ఎత్తున ఈ కీసర మండలంలో చిర్యాలలో పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో వచ్చి పూజలు చేయడం కూడా జరుగుతుంది. మరి ఇక్కడ ప్రతి సంవత్సరం ఎవరైతే భక్తులంతా పెద్ద సంఖ్యలో వస్తారో వారందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ కానీ ప్రజాప్రతినిధులందరూ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చూడవలసిన బాధ్యత ఉన్నది. పవిత్రమైనటువంటి టెంపుల్ ఇది. ఈ టెంపుల్ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మరి వారికి ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మా అందరిదని అందరికీ నమస్కారం.
తెలంగాణ రాష్ట్రంలో గల మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీలో గల చీర్యాల గ్రామంలో శ్రీ సంకల్ప సిద్ధి లక్ష్మీ నరసింహస్వామి ప్రతిష్టా కాలాన్ని వదిలిపెడితే ఉత్సవాల కాలాన్ని 17 సంవత్సరాలు ఈ సంవత్సరంతో పూర్తి చేసుకుని 17వ వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవంలో మంచిగా అన్ని విధాల రాత్రి తెల్లవారుజామున అభిషేకం, సుదర్శన నారసింహ హోమం, ఉదయం సాయంత్రం సుదర్శన నారసింహ హోమం. ఈ యొక్క ఉత్సవాలకు ఈ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో రావడం అనేది జరిగింది. అది చాలా ఆనందదాయకము. ఈ 17 సంవత్సరాల నుంచి భక్తులు వాళ్ళ సూచనల మేరకు, వాళ్ళ యొక్క సహకారం మేరకు ఇక్కడ ఏదైతే అభివృద్ధి జరగాలనో భక్తులు.
సూచించిన మేరకు, ఆశించిన మేరకు ఆ యొక్క అభివృద్ధి అంతా చేయడం అనేది జరిగింది. భక్తులు ఉండడానికి మనకు ఏది కాటేజీ సౌకర్యం ఏర్పాటు చేసాం భక్తుల కోరిక మేరకు. ఇక్కడ వాటర్ సౌకర్యం అద్భుతంగా చేసాము. ప్రసాదాలు వాళ్ళ కోరిక మేరకు నిత్య ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క 17వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రముఖులు, ఉన్నతాధికారులు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, ఇక్కడ భక్తులు అన్ని విధాలు రావడం జరిగింది. వాళ్ళ సౌకర్యార్థము చలువ పందిళ్ళు కానీ, తాగునీటి సౌకర్యం కానీ, నిత్యాన్న ప్రసాదం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇక్కడ మన లోకల్ పోలీసు వాళ్ళు మంచి బందోబస్తు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ట్రాఫిక్ వాళ్ళు మంచి బందోబస్తు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. పారిశుద్ధ్య మున్సిపల్ ఏదైతే దమ్మాయిగూడ మున్సిపల్ నుంచి ఉన్నదో వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులను కమిషనర్ గారు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క ప్రతి డిపార్ట్మెంట్ అన్ని విధాలు సహకరించింది. దీనికి తోడు ముఖ్యంగా చెప్పాలని అనుకుంటే మనకు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అద్భుతంగా సహకరించింది. వాళ్ళ సహకారం.